ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్కి కానీ.
హ్మ్. హ్మ్.
ఒక రైతుకు 40-50 బస్తాలు ఉంటాయి కదా ఒక ఎకరం అంటే, అట్లాగా ఓ 10 మంది రైతులు కలిసేసి 10-50 బస్తాలు వేసుకెళ్తున్నారట.
హ్మ్. హ్మ్.
500 కలిపేసి ఓ ట్రాక్టర్లు వేసుకుపోతున్నారట.
అవును. హ్మ్.
తలకు 1500 200 రూపాయలు 2000 పడుతుందట కొన్ని ఏరియాల్లో, సమన్వయం ఉన్న చోట.
హ్మ్. హ్మ్. అది. అవును.
సమన్వయం లేని చోట పరిస్థితి ఏంటి?
అదే గదా!
ఇంకోటి అక్కడేం జరుగుతుంది మధ్యలో?
హ్మ్.
ఏం లేండి, నిలువెత్తు దోపిడీకి రైతుకు గురయ్యేది ఎక్కడంటే బ్రోకర్తో. అక్కడ లేట్ చేస్తుంటే తగ్గించి తీసుకోవడం అనేటటువంటిది.
హ్మ్.
ఇది బహిరంగ రహస్యం.
అవును.
సినిమాలు కొన్ని వందలు వచ్చి ఉంటాయి, చూస్తుంటాం, కానీ జరిగేది అదే పని.
అవును. అవును. హ్మ్.
దాన్ని మార్చడానికి ఇక్కడ పవన్ కళ్యాణ్, చంద్రబాబు కష్టపడి రూపాయి రూపాయి కూడేసి లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులా అప్పులే చేసి తెస్తున్నారా ఏదైనా కానివ్వండి, టైంకి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే వీళ్ళు ఎందుకు కలెక్ట్ చేయలేకపోతున్నారు?
అవును. అవును. హుహు. హ్మ్.
ఎందుకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు, ఎందుకు అక్కడ ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్లు, ఎందుకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎందుకు ఆ గోడౌన్లో ఇవన్నీ పెట్టుకుని?
అదే గదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ లోపం ఏంటి అన్నటువంటి దాని మీదనే ఈ ఉద్యమము.
హ్మ్.
కాకపోతే రైతులు ఒక ఆస్పెక్ట్లో సంతోషంగా ఉన్నారు, టైంకి డబ్బులు వచ్చేస్తున్నాయి అనేసి.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ఎక్కువగా పార్టిసిపేట్ చేయకపోవచ్చు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. అంటే ఈ మెయిన్ ఇదేమో అండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన 20,000 ఇవ్వలేదని కదా! ఇవి ఇంకా
ఒక్కటండి, అది కరెక్ట్, డిమాండ్ చేయడంలో తప్పు లేదు, అడగడంలో తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు 13.5 ఇచ్చేవాళ్ళు, వాళ్ళు 20 ఇస్తానన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా లెక్కేసుకున్నారు.
హ్మ్. అవును. ఆ డబ్బులు కలిపి.
వాళ్ళు మరి కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తారా విడిగా ఇస్తారా తెలియదు. అప్పుడు విడిగా ఇస్తే 14,000 అవుతుంది.
హ్మ్.
jagan తో పోల్చుకుంటే 7,000 6,500 ఎక్కువ.
హ్మ్.